హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఏం చేస్తున్నారండి? సండే కదా, ఏం స్పెషల్ తయారు చేశారు? నేనైతే ఈరోజు మినప గారెలు చేద్దామని ముందుగానే మినపప్పుని నానబెట్టానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని 2 పచ్చిమిర్చి, కొన్ని అల్లం ముక్కలు, 6-5 గంటలు నానబెట్టినటువంటి మినపప్పు శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేస్తున్నాను. పప్పు మొత్తం వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసి మూత పెట్టి మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. మిక్సీకి వేసేటప్పుడు వాటర్ ఏమీ అవసరం లేదండి. చక్కగా మిక్సీకి వేసిన తర్వాత పిండి మొత్తం ఒక గిన్నెలో తీసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ప్లెయిన్గానే చేస్తున్నాను. ఇందులో ఒక్క స్పూను జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసి ఒక 5 నిమిషాలు పిండి మొత్తం కలపాలి. ఎటువంటి సోడా ఉప్పు కూడా అవసరం లేదండి. చక్కగా కరకరలాడుతూ వస్తాయి గారెలు అనేవి. 5 నిమిషాలు కలిపిన తర్వాత అందులో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని చక్కగా క్లాత్ మీద కానీ చేతిలో కానీ రౌండ్గా అని మధ్యలో హోల్ పెడితే మనకి గారె అనేది చక్కగా వేగుతుంది, కరకరలాడుతూ వస్తుందండి. నూనె బాగా హీట్ అయిన తర్వాత అందులో వేసుకోవాలి. గారె వేసిన వెంటనే పైకొస్తే మనకి చక్కగా వేగుతుందండి. అన్ని గారెలు వేసిన తరువాత వెంటనే కదపకుండా 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే వేగిన తర్వాత చక్కగా ఇటువైపుకి నెమ్మదిగా తిప్పుకోవాలి. అటువైపు ఇటువైపు మంచి రంగు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు పిండి అనేది ఉడుకుతుంది. పైన కరకరలాడుతూ లోపల మెత్తగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ గారెలకి మధ్యాహ్నం చేసినటువంటి చేపల పులుసు సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి గారెల్లోకి చేపల పులుసు వేసుకొని తినేది ఇష్టమో ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.